బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఆడుతూ పాడుతూ క్లైమాక్స్కి వచ్చేసింది. చివరకు సీజన్ ఎయిట్ డిసెంబర్ పదిహేనున గ్రాండ్ ఫినాలేతో ముగిసింది. అందరూ అనుకున్నట్టు ఈ సీజన్ విజేత నిఖిల్ అయ్యారు. తొలి వారం నుంచి నిఖిల్ తన ఆటతో, మంచితనంతో హౌస్లో పేరు సంపాదించుకున్నారు. అందరికీ దగ్గరయ్యారు నిఖిల్. చివరకు ప్రజల హృదయాలు గెలుచుకుని టైటిల్ పొందారు. పద్నాలుగు మంది కంటెస్టెంట్లతో గ్రాండ్గా మొదలైన బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో మరో ఎనిమిది మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీలు కూడా వచ్చారు. ఎంతమంది వచ్చినా నిఖిల్ తన ఓటు బ్యాంకును పదిలంగా ఉంచుకున్నాడు. ఈ సీజన్లో కప్పు గెలవడానికి మొత్తం ఇరవై రెండు మంది కంటెస్టెంట్స్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. వీరిలో టాప్ ఫైవ్గా అవినాష్, నిఖిల్, గౌతమ్, ప్రేరణ, నబీల్ నిలిచారు. చివరికి టైటిల్ రేస్లో ప్రధానమైన పోటీ మాత్రం నిఖిల్, గౌతమ్ మధ్య కొనసాగింది. అయితే ఓటింగ్ ముందు రోజు నుంచి అందరూ కూడా నిఖిల్ విన్నర్ అనే అనుకున్నారు. చివరకు అదే జరిగింది. సీజన్ మొదటి నుంచి చివరి వరకు పరిశీలిస్తే నిఖిల్ గెలిచినన్ని టాస్కులు మరే కంటెస్టెంటు గెలవలేదు. ఇప్పుడే కాదు, గడిచిన ఏడు సీజన్లు కూడా ఎవరూ నిఖిల్ గెలిచినన్ని ఎక్కువ టాస్కులు గెలవలేదు. ముఖ్యంగా ఇండివిజువల్గా టాస్కుల్లో నిఖిల్ గెలుపు శాతం తొంభైకి పైగానే ఉంది. నిఖిల్ ఓడిపోయిన టాస్కులు సీజన్ మొత్తానికి మూడు లేదా నాలుగు ఉంటాయి. అంతలా టాస్కుల్లో గెలిచి సీజన్ ఎయిట్లోనే కాదు, బిగ్ బాస్ తెలుగు చరిత్రలో కింగ్ ఆఫ్ టాస్క్ అనిపించుకున్నాడు నిఖిల్. అలాగే సీజన్ మొదట్లోనే వరుసగా మూడుసార్లు చీఫ్ అయ్యాడు. తన సత్తా చాటాడు. నిఖిల్ బిగ్ బాస్ విన్నర్ కావడానికి ఇవి రెండు ప్రధానమైన అర్హతలయ్యాయి. మరోవైపు నిఖిల్ మీద హౌస్లో ఉన్న వ్యతిరేకత కంటే బయట వచ్చిన వివాదాలే ఎక్కువ. ముఖ్యంగా హౌస్ నుంచి ఎలిమినేట్ అయిపోయిన సోనియా, సీత తిరిగి ఒక వారం నామినేషన్ కోసం హౌస్లోకి వచ్చారు. ఆ సమయంలో నిఖిల్ని టార్గెట్ చేస్తూ వాళ్ళిద్దరూ చేసిన కామెంట్స్ కూడా నిఖిల్కి చాలా మైనస్ అయ్యాయి. యష్మి బయట జనాలకి బ్యాడ్గా పోర్ట్రే అయ్యేలా నువ్వు చేశావు, ఆమెతో క్లోజ్గా ఉంటూ పైకి మాత్రం ఏం లేదని చెప్పావంటూ సోనియా ఆరోపణలు చేసింది. అలాగే హౌస్లో స్ట్రాంగ్గా ఉన్న లేడీ కంటెస్టెంట్లను ట్రాప్ చేసి వాళ్ళని వాడుకుని స్ట్రాటజీగా ఆడావంటూ నిఖిల్పై కామెంట్స్ చేసింది సీత. ఆ సమయంలో నిఖిల్ ప్లేస్లో వేరే ఎవరైనా కంటెస్టెంట్ అయితే దాన్ని పెద్ద రాద్ధాంతం చేసేవాళ్ళు. కానీ నిఖిల్ చాలా కూల్గా సమాధానం ఇచ్చాడు. నిఖిల్ మాత్రం దాన్ని చాలా కూల్గా హ్యాండిల్ చేసి ఎవరిని వాడుకుని నేను ఈ స్థాయిలోకి రాలేదని ఆడియన్స్కి అర్థమయ్యేలా కన్వే చేశాడు. ఇలా టఫ్ సిచ్యువేషన్ కూడా నిఖిల్ హ్యాండిల్ చేసిన విధానం విన్నర్కి కావాల్సిన మరో అర్హత అయింది. అందరికీ కూడా అది నచ్చింది. తన మాజీ లవర్ కావ్య కూడా నిఖిల్కి వ్యతిరేకంగా ఇండైరెక్ట్గా పోస్టులు పెట్టిందని కొంతమంది అభిమానులు అన్నారు. అవి కూడా నిఖిల్కి కాస్త నెగిటివిటీ తెచ్చాయి. కానీ వాటన్నిటినీ తన ఆట తీరుతో, మాట తీరుతో అధిగమించాడు. టాప్ ఫైవ్కి చేరుకుని ఇప్పుడు విన్నర్ అయ్యాడు నిఖిల్. ఇక గౌతమ్తో కంపేర్ చేసి చెప్పాలంటే ఖచ్చితంగా టాస్క్ల విషయంలో నిఖిల్దే పై చేయి అతనిపై. అలాగే మొదటి వారం నుంచి నిఖిల్ హౌస్లో ఉండడం కూడా ఆడియన్స్కి మరింత దగ్గర చేసింది. ఇక ఓటింగ్ విషయంలో కూడా నిఖిల్కి గట్టి బేస్ ఉంది ముందు నుంచి. నామినేషన్స్లోకి వచ్చిన ప్రతిసారి టాప్ ఓటింగ్తో జనాలు నిఖిల్ని సేవ్ చేశారు. ఇప్పుడు కూడా టైటిల్ జనాలు అలాగే ఇచ్చారు. అలాంటి ఆడియన్స్ నిఖిల్ని విన్నర్ చేయకుండా ఉంటారా? అందుకే సీజన్ ఎయిట్ విన్నర్ ఖచ్చితంగా నిఖిలే అని చాలామంది ఆడియన్స్ ముందు నుంచి నమ్మారు. అలాగే ఓటింగ్ చేశారు. చివరకు ట్రోఫీ గెలుచుకున్నాడు నిఖిల్. మరి బిగ్ బాస్ సీజన్ ఎయిట్ విజేత నిఖిల్ రియల్ స్టోరీ ఒకసారి రోజు చూద్దాం. జూన్ ఇరవై ఎనిమిదిన నిఖిల్ బర్త్డే. కర్ణాటకలోని మైసూర్లో పుట్టి పెరిగాడు నిఖిల్. నిఖిల్ తండ్రి ఓ జర్నలిస్ట్. ఆయన పేరు శశి, తల్లి పేరు సులేఖ. ఆమె కూడా నటిగా పలు కన్నడ సినిమాల్లో, సీరియల్లో నటించారు. నిఖిల్ విద్యాభ్యాసం అంతా మైసూర్లో జరిగింది. తర్వాత నిఖిల్ బెంగళూరులోని ఆచార్య ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో చదువుకున్నాడు.
గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన తర్వాత నిఖిల్ కొంతకాలం బిజినెస్ డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్గా ఒక ప్రైవేట్ కంపెనీలో కొంతకాలం పనిచేశాడు. రెండు వేల పదహారులో వచ్చిన ఊటీ అనే కన్నడ సినిమాతో నిఖిల్ నటుడిగా మారాడు. ఈ చిత్రంలో నిఖిల్ సహాయక నటుడి పాత్ర పోషించాడు. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన మనయే మంత్రాలయ అనే కన్నడ సీరియల్తో బుల్లితెర ప్రేక్షకులకి పరిచయమయ్యాడు నిఖిల్. తర్వాత గోరింటాకు సీరియల్తో తెలుగు సీరియల్స్లో నటించడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత అమ్మకు తెలియని కోయిలమ్మ అనే సీరియల్లో కూడా నటించాడు. తెలుగులో గోరింటాకు, అమ్మకు తెలియని కోయిలమ్మ, స్రవంతి ఈ సీరియల్లో నటనకు మంచి గుర్తింపు వచ్చింది నిఖిల్కి. అలాగే ఊర్వశివో రాక్షసివో సీరియల్లో కూడా నటించాడు. కలిసి ఉంటే కలదు సుఖం, అనుపల్లవి లాంటి సీరియల్స్ కూడా చేశాడు నిఖిల్. బుల్లితెరలో మంచి ఫేమ్ సంపాదించుకున్నాడు తెలుగు ఇండస్ట్రీలో కూడా. సోషల్ మీడియాలో కూడా నిఖిల్కి లక్షకు పైగా ఫాలోవర్స్ ఉన్నారు. ఫిజికల్ టాస్కుల్లో కూడా బాగా ఆడగలననే కాన్ఫిడెన్స్తో బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో అడుగుపెట్టాడు. సీరియల్స్తో పాటు బుల్లితెర టీవీ షోల్లో కూడా పాల్గొని పాపులర్ అయ్యాడు. నిఖిల్ కిరాక్ బాయ్స్ కిలాడీ గర్ల్స్ అనే షోలో టైటిల్ని గెలుచుకున్నాడు. తెలుగుతో పాటు కన్నడలో నిఖిల్కి మంచి ఫ్యాన్ బేస్ ఉంది. Kantara cinema hero Rishab Shetty, Brahmamudi serial fame Sharmitha Gowda, Rudrani so పలువురు నటీనటులతో నిఖిల్కి మంచి సంబంధాలు ఉన్నాయి. నిఖిల్ హౌస్లోకి ఎంట్రీ ఇస్తూనే తన భగ్న ప్రేమను బయటపెట్టాడు. మనశ్శాంతి కోసమే బిగ్ బాస్ హౌస్లోకి వస్తున్నట్టు కూడా తెలియజేశాడు. సో అలాగే అద్భుతంగా ఆడాడు. తొలి వారం నుంచి ప్రతి టాస్కులో అదరగొట్టాడు నిఖిల్. ఇప్పటి వరకు ఆడిన ప్రతి టాస్కుల్లో విజయం తనదే. అంత అద్భుతంగా ఆడాడు. తొంభై శాతం విక్టరీ అతనికే వచ్చింది. అతను ఆడిన ఆటల్లో కేవలం మూడు నాలుగు గేమ్స్ మినహా అన్నీ అతనే విజయం సాధించాడు. గోరింటాకు సీరియల్ ద్వారా తెలుగు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు నిఖిల్. ఆ తర్వాత స్రవంతి, అమ్మకు తెలియని కోయిలమ్మ వంటి పలు సీరియల్స్లో నటుడిగా మంచి పేరు వచ్చింది. టీవీ షోల్లో కూడా పాల్గొన్నాడు. సీరియల్స్, టీవీ షోలు చేస్తూ తెలుగువారికి మంచిగా దగ్గరయ్యాడు. నిఖిల్ తన మొదటి సీరియల్ గోరింటాకులో నటిస్తున్నప్పుడే కావ్యశ్రీని కలిశాడు. ఆమె కూడా కర్ణాటకకు చెందిన నటి. గోరింటాకు సీరియల్ సూపర్ హిట్ అవడంతో పాటు అదే సమయంలో కావ్య నిఖిల్ జంటకు కూడా మంచి గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత ఇద్దరు ఎంటర్టైన్మెంట్ షోల్లో పాటు పలు డ్యాన్స్ షోల్లో కూడా పాల్గొన్నారు. వీరిద్దరూ కలిసి యూట్యూబ్ ఛానల్ కూడా ప్రారంభించి ఫోటోలు, రీళ్లు, వీడియోలు షేర్ చేస్తూ సోషల్ మీడియాలో నిత్యం అభిమానులతో టచ్లో ఉన్నారు. ఈ క్రమంలో వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారని, చాలా రోజులుగా రిలేషన్షిప్లో ఉన్నారనే వార్తలు వచ్చాయి. అదే విషయంపై ఒక షోలో నిఖిల్ మాట్లాడుతూ కావ్య చాలా మంచి అమ్మాయని, ఆమెను తన బెస్ట్ ఫ్రెండ్గా పొందడం తన అదృష్టమని చెప్పాడు. మరి పెళ్లి మాట ఏంటని అడిగితే ఇప్పుడు అలాంటి ఉద్దేశం లేదని, భవిష్యత్ ఎలా ఉంటుందో చెప్పలేమనే విషయాన్ని కూడా చెప్పాడు నిఖిల్. అయితే ఇంతలో ఏం జరిగిందో తెలియదు కానీ యూట్యూబ్లో వీడియోలు పోస్ట్ చేయడం మానేశారు ఇద్దరు. సోషల్ మీడియాలో ఒకరినొకరు అన్ఫాలో చేసుకున్నారు. ఏదో అభిప్రాయ భేదాలు వచ్చి మళ్ళీ కలుసుకుంటారని అందరూ అనుకుంటే అది జరగలేదు. నిఖిల్ బిగ్ బాస్ హౌస్కి సెలెక్ట్ అయినప్పుడు ఆయన ఫ్రెండ్స్ అందరూ విషెస్ చెప్పారు. కానీ కావ్య నుంచి ఎటువంటి స్పందన రాలేదు. అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు బిగ్ బాస్ కంటెస్టెంట్స్ ప్రేమ కథలు చెప్పమని అడగడంతో పలువురు తమ ప్రేమ కథలు చెప్పారు. ఈ క్రమంలో నిఖిల్ తన ప్రేమ కథ గురించి చెప్తూ, తెలుగు ఇండస్ట్రీలో అడుగుపెట్టినప్పుడే తనే అని ఫిక్స్ అయ్యాను. తను వచ్చినప్పుడు నా పాత ప్రేమ కథలు మర్చిపోయేలా చేసింది. ఆరేళ్ల రిలేషన్ మాది. విడిపోయారా అంటే నేనైతే విడిపోలేదు. ఫ్యూచర్లో వేరే వ్యక్తి వచ్చినా రాకపోయినా తనతో ఉన్న నిఖిల్ మళ్ళీ రాలేడు.
అబ్బాయి ఒక్కసారి ఫిక్స్ అయితే వెనక్కి తిరిగి చూడం. నేను ఫిక్స్ అయ్యాను, తను నా వైఫ్ అని. ఎక్కడికి వెళ్ళినా తనే గుర్తుకు వస్తుంది. ఈ జీవితానికి మర్చిపోలేని జ్ఞాపకాలు ఇచ్చింది. తనే నాకు లాస్ట్. విడిపోయినప్పుడు చాలా కోపం వచ్చింది, నా తప్పు కూడా ఉంది. నేను కూడా లైట్ అనుకున్నాను. కొన్ని నెలల పాటు మాట్లాడలేదు. మా అమ్మలాగానే వచ్చింది. కానీ నేను ఎప్పటికీ గివ్ అప్ ఇవ్వట్లేదు. ఈ షో తర్వాత నేను వస్తాను, నువ్వు మళ్ళీ కోప్పడతావు, కోప్పడు పడతాను, తిట్టు పడతాను, కొట్టావు మళ్ళీ కొట్టు పడతాను. సో సారీ, ఈ షో నుంచి బయటకు రాగానే నీ దగ్గరికి ఖచ్చితంగా వస్తాను, మళ్ళీ అడుగుతాను. నా అదృష్టం ఏంటంటే తనే నాకు ప్రపోజ్ చేసిందనే విషయాన్ని కూడా చెప్పాడు. నువ్వు ఏమీ చేయకు, నీ వెనకే నేను నిలబడతాను, నా పక్కన నిలబడు చాలు. నేనేమన్నా తప్పు చేస్తే క్షమించు, నాకు నువ్వు కావాలి. బిడ్డ తప్పు చేస్తే అమ్మ ఎలా క్షమించి దగ్గరికి తీసుకుంటుందో నువ్వు కూడా అలాగే దగ్గరికి తీసుకోవాలని కోరుకుంటున్నాను. లవ్ you so much అంటూ ఏడ్ చేశాడు నిఖిల్ హౌస్లో. దీంతో నిఖిల్ చెప్పిన లవ్ స్టోరీ విన్న ఆడియన్స్ కావ్యను కూడా టార్గెట్ చేశారు ఆ సమయంలో. కావ్యను ఎంతో ప్రేమిస్తున్నాడని, ఎందుకిద్దరూ విడిపోయారని మళ్ళీ కలవండి అంటూ కావ్యకు సోషల్ మీడియాలో నిఖిల్ అభిమానులు కామెంట్స్ చేయడం మొదలుపెట్టారు. అయితే నిఖిల్ పేరు ప్రస్తావించకుండా ఒక పోస్ట్ పెట్టింది కావ్య. మాస్కులు వేసుకొని నటించే వాళ్ళని చూసి మోసపోవద్దు. పరిస్థితులకు తగినట్టుగా ఫేక్ మనుషులు మారుతూ ఉంటారు. కానీ ఏదో ఒక సందర్భంలో వాళ్ళ అసలు రంగును బయటపెడతారు. వాళ్ళ ముసుగు తొలగే వరకు వేచి చూడండి. ఎప్పుడు ఎక్కడ ఎలా యాక్ట్ చేయాలో వాళ్ళకి బాగా తెలుసు. పాపం జనాలు ఆ నకిలీ యాక్టింగ్ చూసి మోసపోతూ ఉంటారు. వాళ్ళ యాక్టింగ్ చూసి నిజమైన బాధితులు సమాజం ముందు దోషులుగా నిలబడాల్సి వస్తుంది. అలాంటి వారి గురించి జనాలకు ఉన్న అభిప్రాయాలను మార్చలేం. వాళ్ళే బాధితులు అన్నట్టుగా నటిస్తారు, నమ్మిస్తారు కూడా. నిజమైన బాధితులను దోషులుగా చిత్రీకరించడంలో ఇలాంటి వారు మహాదిట్ట అంటూ నిఖిల్ పేరును ప్రస్తావించకుండానే ఇన్స్టాలో పోస్ట్ పెట్టింది కావ్య. దీని గురించి కూడా నిఖిల్ అభిమానులు ఎన్నో కామెంట్లు పెట్టారు. ఇక బిగ్ బాస్ హౌస్లో పదిహేను వారాలు తన ఆటతో అదరగొట్టి ప్రేక్షకుల మనసు గెలుచుకుని ఓట్లు సంపాదించుకున్నాడు నిఖిల్. తల్లిదండ్రులు ఎంతో సంతోషంలో ఉన్నారు. ప్రైజ్ మనీతో పాటు ట్రోఫీ గెలుచుకున్నాడు నిఖిల్. బిగ్ బాస్ కోసం నిఖిల్ వారానికి సుమారు మూడు లక్షల రూపాయల వరకు రెమ్యూనరేషన్ అందుకున్నట్టు తెలుస్తోంది. ఈ సీజన్లో హైయెస్ట్ రెమ్యూనరేషన్ అందుకున్న ఆరుగురిలో నిఖిల్ కూడా ఒకరు. నిఖిల్ సీరియల్స్తో చాలా బిజీగా ఉన్నాడు. అయితే నిఖిల్కి సినిమా అవకాశాలు వస్తే బాగుంటుందని అభిమానులు కూడా కోరుకుంటున్నారు. అద్భుతమైన నటుడని, సినిమాల్లో కూడా మన తెలుగు దర్శకులు, నిర్మాతలు ఆయనకు అవకాశం ఇస్తే బాగుంటుందని నిఖిల్ ఫ్యాన్స్ కూడా కోరుకుంటున్నారు. ఇక నిఖిల్ ఆస్తి సుమారు రెండు కోట్ల రూపాయల వరకు ఉండొచ్చు అంటారు. తెలుగు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో మొత్తం ఇరవై రెండు మంది అలరించారు తమ ఆటతో. నిఖిల్, గౌతమ్, నబీల్, ప్రేరణ, అవినాష్, విష్ణుప్రియ, రోహిణి, పృథ్వీ, తేజ, యష్మి, హరితేజ, గంగవ్వ, నైని పావని, మెహబూబ్, మణికంఠ, సీత, నైనిక, ఆదిత్య ఓం, సోనియా, అవై నవీన్, శేఖర్ బాషా, బేబక్క. మరి వీరిలో మీ ఫేవరెట్ ఎవరు? నిఖిల్ యాభై ఐదు లక్షల రూపాయల ప్రైజ్ మనీ అందుకున్నారు. అలాగే మారుతి సుజుకి కారును కూడా అందుకున్నారు. ఇక పదిహేను వారాలు హౌస్లో ఉన్నందుకు గాను వారానికి మూడు లక్షల రూపాయల చొప్పున పదిహేను వారాలకి నలభై ఐదు లక్షల రూపాయల రెమ్యూనరేషన్ కూడా అందుకున్నారు. మొత్తంగా కోటి రూపాయల వరకు నిఖిల్ అందుకున్నారు. ఇప్పటి వరకు జరిగిన సీజన్లో ఇదే అత్యధికమనే ఒక రికార్డు కూడా క్రియేట్ చేశారు నిఖిల్.
నిఖిల్ విజేతగా గెలవడంతో అభిమానులందరూ కూడా చాలా ఆనందంలో ఉన్నారు. ఇప్పటికే సోషల్ మీడియా వేదికగా పెద్ద ఎత్తున ఆయనకు అభినందనలు తెలియజేస్తున్నారు. మనం కూడా ఆయనకు అభినందనలు తెలియజేద్దాం కామెంట్ల రూపంలో. వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.